నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరి రావు గారు ఉన్నారు ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మీరు కూడా చూసేసింది నమస్కారం గురువు గురువు గారు ప్రతి నెల మనకి ఏకాదశి అనేది వస్తూనే ఉంటుంది అయితే ఏ ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఆ ఏకాదశికి ఉంటుంది మరి ముఖ్యంగా ఆ రోజు ఎవరికి చేసే పూజలు వాళ్ళకి చేస్తూనే ఉంటాము అయితే ఇప్పుడు రాబోతున్న సఫల ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటి ఒకవేళ ప్రత్యేకత అన్నిటికన్నా విశేషంగా ఉంటే గనక ఆ రోజు మనం పూజ అనేది ఏ విధంగా ఆచరించాలి మరి ముఖ్యంగా ఎటువంటి మంత్రోచ్చారణలు చేసుకోవడం వల్ల మరింత శీఘ్రంగా ఫలితం అందుతుందంటారు తప్పకుండా ఎందుకంటే మీరు అన్నట్టు ఏంటంటే ప్రతి ఏకాదశికి దేనికి ఉండే విశిష్టత దానికి అనేది సహజము అందులో ఇప్పుడు వచ్చేది ఏదైతే ఉంటుందో కార్తీక మాసం నుంచి వచ్చే ఏకాదశి నుంచి ఇంచుమించుగా మనకి పుష్పమాసంలో వచ్చే ఏకాదశి దాకా ఈ మధ్యలో ఉండే అన్ని కూడా చాలా విశిష్టమైనవి సో గత ఇప్పుడు ఇంతకు ముందు వచ్చిన ఏదైతే శుక్ల ఏకాదశి ఇప్పుడు వచ్చేది బహుళ ఏకాదశి ఆ శుక్ల ఏకాదశిని మనము హరిద ఏకాదశి అని చెప్పి తర్వాత మళ్ళీ దాన్నే కొంతమంది ముక్కోటి ఏకాదశిగా కూడా భావిస్తూ ఉంటారు అయితే ఇప్పుడు వచ్చేది అంతగా మితం జరిగింది ముక్కోటి ఏకాదశి అనేది తర్వాత మళ్ళీ పుష్పమాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని కూడా ముక్కోటి ఏకాదశి లేదా వైకుటి ఏకాదశి ఇలా రెండు రకాలుగా భావించే వాళ్ళు ఉన్నారు కానీ ఇప్పుడు వచ్చే ఈ ఏకాదశి కూడా సపల ఏకాదశి అనేది కూడా ఏదైతే ఉందో అంటే ఈ సఫల ఏకాదశి అంటే పేర్లోనే మనకి అక్కడ అర్థమవుతుంది అంటే మనం ఉండే ఏవైనా సరే మన కోరికలను సఫలం చేసుకోవటం అనేది ఏ పరంగా అలా కాకుండా ఆధ్యాత్మిక కోణంలో కనుక చూసినట్టయితే కనుక ఏదైనా కూడా మన యొక్క ఈ భక్తి జ్ఞానం అనేది ఏదైతే విస్తృతంగా వెళ్ళాలో అంటే సాధన అందులో మనం సఫలం పొందడానికి అంటే ఏ పరమం అనుకోండి లేదా దైవికం అనుకోండి ఏవైనా సరే ఏ సాధనలో ఉన్నా కూడా ఆ రకంగా ముందుకు వెళ్ళడానికి ఈ సఫల ఏకాదశి అనేది ఉంటుంది అయితే ఈసారి మనకు వచ్చిన విశేషాలు ఏంటంటే ఇది గురువారం నాడు కలిసి రావటం అనేది సో గురువారం ఏకాదశి వచ్చినప్పుడు ఏంటంటే మనకి గురువారం గురు ఏకాదశి వ్రతం అని కూడా చేసేవాళ్ళు ఉన్నారు ఓకే ఈ సపల ఏకాదశి అనేది ఇప్పుడు సరే అలా కాకుండా కొన్ని కొన్ని నెలల్లో మనకి గురువారం నాడు ఏకాదశి వస్తే గురువు ఏకాదశి వ్రతం అని చెప్పి చేస్తారు దాన్ని చేయటం వల్ల ఏంటంటే ముఖ్యంగా ఆడవాళ్ళకు ఉండే ఎలాంటి దోషాలైనా కూడా పోవటం అనేది అంటే మనకి వేరే వ్రతంలో కూడా వస్తుంది మళ్ళీ ఇదే వ్రతంలో కూడా ఈ ఆడవాళ్ళు తెలిసి తెలికి రజస్సులు అయినప్పుడు ఏమైనా ముట్టు దోషాలు ఇలాంటివి ఏమైనా ఉంటే అవి తొలగబడటం కోసం కూడా ఇదే గురు ఏకాదశి వ్రతాన్ని వినియోగించుకుంటూ ఉండటం అనేది జరుగుతుంటుంది అలా కాకుండా అందరికీ కూడా అంటే ఏదైనా సరే గురువు అనుగ్రహం కావాలి అనుకుంటే గనక ఖచ్చితంగా గురు ఏకాదశి వ్రతం చేసుకోవటం అనేది కూడా ఉంటుంది తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే మనకి ప్రధానంగా మూడు రకాలైన సంప్రదాయాలు ఉంటాయి ఒకటి ఏంటంటే వైష్ణవ సంప్రదాయం అంటే వాళ్ళంతా విష్ణుని పూజించడం అనేది ఉంటుంది తర్వాత మరి ఎవరైతే మరి శివారాధకులు ఆరాధకులు అంటే శైవం సో వాళ్ళందరికీ కూడా మరి శివుడే ఆరాధ్య దైవంగా ఉండటం అనేది తర్వాత శాక్తి ఏంటంటే ఏదైనా సరే ఒక శక్తిని పట్టుకోవటం అంటే అమ్మవారు ఆ దాన్ని అదొక పద్ధతి ఉంటుంది అంటే ఈ వైష్ణవులు వాళ్ళు విష్ణువునే గురువు అనుకుంటే నేను శివునే గురువు అనుకుంటే ఇంకోళ్ళు అమ్మవారినే గురువు అనుకోవచ్చు కనుక ఏదైనప్పటికీ కూడా ఆ గురు పరంపర ఎవరు ఎవరిగా ఏదిగా భావించినప్పటికీ కూడా ఆ గురువు సంబంధించిన అనుగ్రహం పొందడానికి ఈరోజు మనకి ఇది చాలా ఎక్కువ ఉపయోగపడటం అనేది జరుగుతుంది సఫల ఏకాదశి అనేది తర్వాత చాలా మంచి ఏదే ఫలితం కావాలనే దాంట్లో కూడా ఇవాళ దానికి చాలా చక్కటి విశిష్టత అనేది చెప్పదలుచుకున్నాను అది మరి ఏంటంటారండి అది తప్పకుండా ఏంటి అంటే కనుక మనకి ఆధ్యాత్మికంగా వెళ్ళేవాడికి గాని తర్వాత ఎక్కడైనా సరే ఒక గురువు సరిగ్గా మనకి లభించినప్పుడు మాత్రమే మనం విజయాలు పొందడానికి ఉండదు కొన్ని అంటే చదువుకునేప్పుడు పాఠం మనకు అర్థమయ్యేలాగా బోధించే గురువు కలిగి మనకు వస్తే అదృష్టం అదృష్టం అవును సో నేను నా బుర్రే కొద్దిగా అంతంత మాత్రము నాకు చదువు చెప్పాను ఇంకా నీరసం ఉన్నాడు అనుకోండి ఆ చదువు అవ్వదు సో ఆయన బాబు ఇదిరా నీ బుర్ర ఇదిరా అని మనని గైడ్ చేసి చక్కగా చెప్పే గురువు లభిస్తే అంతకంటే నాకు అదృష్టం ఉండదు సో అలాగే నన్ను ఒక టీంలో పడేశారు నా టీం మేనేజరే నా గురువు సో ఆ టీం మేనేజర్ నాకు కరెక్ట్ గా వర్క్ స్కిల్స్ అనేది నేర్పగలిగితే నాకు అంతకంటే తర్వాత తర్వాత నేను మళ్ళీ అదే అనుభవాన్ని ఎక్స్పీరియన్స్ ఇంకా మంచి జాబులు పొందడానికి ఉంటుంది సో నా టీం మేనేజర్ నాకు ఏం నేర్పకుండా నీ పని నువ్వు చేసుకోవాలంటే నాకు వచ్చే ఉపయోగం ఉండదు కనుక ఏదైనా సరే ఎక్కడైనా ఒక గురువు అనేవాడు లేకుండా ఎవరికి ఎవరు కూడా ఏది సాధించలేదు సో మనం ఏది చదివినా కూడా చివరికి ఏకలకి ప్రత్యక్షంగా గురువు లేకపోయినా కూడా ద్రోణాచార్యం మన మనకి గురువుగా భావించి ఆయన విలువ విద్య నేర్చుకున్నాడు కనుక గురువు ఉండటం అనేది మనకి కంపల్సరీ అందుకని మనకి ఆచార్య దేవభవ అనేది కూడా వచ్చింది మాతృ దేవబావ భవ ఆచార్య దేవ అంటే మూడో స్థానంలో ఆయన పెట్టాం మనం కనుక జన్మనిచ్చిన తల్లిదండ్రులు అంత ముఖ్యమో తర్వాత మనకి గురువు కూడా అంతే ముఖ్యం కనుక ఆ గురువు సరిగ్గా లభించాలి ఇప్పుడు నేను జాన సాధనలో ఉన్నాను నాకు ఎవరైనా సరే మంచి మంత్రోపదేశం చేసే గురువు కావాలి లేదా నాకు నా సాధన సంపత్తులను పెంచే గురువు కావాలి కపట గురువు దొరికితే కష్టం కదా కష్టం కదా అందుకని ఏదైనా సరే ఇటు మంచి సద్గురువు లభించాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది సత్ఫలితాలు ఇవ్వటం అనేది ఉంటుంది ఇంకా తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే జాతకం ప్రకారం చూసినా కూడా గురువు మనకి శుభగ్రహం ఈ జాతకంలో గురుడు ఉండే దోటాలు మనకి ఏమైనా పోవాలన్నా గురు అనుగ్రహం లభించాలన్నా కూడా తప్పకుండా ఇది ఉపయోగపడుతుంది మరి ఏంటంటారండి ఇవాళ మనం ఏం చేయాలి అంటే కనుక గురుడు యొక్క నామం ఏదైతే ఉంటుందో అంటే మంత్రం ఏదైతే ఉంటుందో అది జపించాలి అది ఏంటి అంటే ఓం రీమ్ ఇది కూడా హిరీమే ఓం ఓం గురువే గురువే అక్కడ గురువే దగ్గర మీకు నచ్చిన గురువుని పెట్టుకోండి గురువే విష్ణువను గురువే శివను గురువు లక్ష్మణ్ మీరేం పెట్టుకుంటే ఇష్టం ఆ గురవే దగ్గర పలానా పేరు పెట్టి నమహ కాదు ప్రసీద హీం శ్రీం అంతే ఆ రకంగా కనుక చేసినట్టయితే మీకు తప్పకుండా గురు అనుగ్రహం లభించడం అనేది ఉంటుంది అయితే ఇది ఏ రకంగా చేస్తే మంచిది అంటే కనుక ఈ సఫల ఏకాదశి నాడు మీరు స్నానం చేస్తారు కదా ఆ స్నానం చేసేటప్పుడు కొద్దిగా పసుపు వేసి స్నానం చేయండి నీళ్ళల్లో మీరు ఏ నీళ్ళతో చేస్తే ఆ నీళ్ళలో కొద్దిగా ఒక చెంచ పసుపు కలిపి స్నానం చేయండి అది కూడా మనకి ఆ గురు అనుగ్రహానికి తేలిక అవుతుంది తర్వాత రెండోది వచ్చేప్పుడు ఏంటంటే విష్ణుమూర్తిని మనం పూజించాలి కదా ఈ అవును అంటే ఆవులుగా ఏకాదశులు రెండు కూడా శివుడికి అంత ఇష్టమో విష్ణువు కూడా ఇష్టమే కానీ జనబాహుల్లోకి వచ్చినప్పుడు ఏంటంటే మనకి మాస శివరాత్రులు శివుడిని ఆరాధించడం అనేది చాలా మందికి తెలుసు ఈ ఏకాదశులు అంటే విష్ణుని పూజ కదా అందుకని ఆ రకంగా మీరు ఏదైనా సరే ఈ ప్రసాదం పెట్టడానికి విషయానికి వస్తే కొద్దిగా కేసర్ నివేదన చేయండి ఈ కేసర్ నివేదన చేస్తే చాలు ఇలా మీరు ఒక్క ఈ గురువారం మొదలెట్టి మూడు గురువారాలు చేయించాలి అది ఆ రకంగా చేసుకుంటూ వెళ్ళినట్టయితే తప్పకుండా మనకి సఫల ఏకాదశి మనని సఫలం చేయటం అనేది జరుగుతుంది తర్వాత ఎప్పటిలా సరే ఒకవేళ ఈ గురు యొక్క మంత్రం ఇదేమి పఠించకుండా ఏదైనా సరే ఒక ఏమంటాం ఉంటాము కదా ఆ సిచ్యువర్డ్ ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ఏంటంటే డివైన్ పవర్ షీల్డ్ ఆన్ డివైన్ పవర్ షీల్డ్ ఆన్ ఇది మీరు గతి కూడా జపం చేయటం అనేది మంచిది ఒకవేళ సిచ్యువర్డ్ అయితే కనుక మీకు కుదిరితే నార్త్ ఈస్ట్ డైరెక్షన్ లో కూర్చుని చెయ్యండి తప్పకుండా మీకు ఇంకా కొద్దిగా శీఘ్రంగా ఫలితాలు రావటం అనేది ఉంటుంది ఆ రకంగా చేసుకుంటే తప్పకుండా మనకి ఏకాదశి అఖిలంలో మనకున్న కోరికలన్నీ సఫలం చేయడం అనేది నిజంగా గురువు గారు చక్కటి స్విచ్ వర్డ్ కూడా వచ్చారు పాటు మంత్రోచ్చారణ అయితే అందరికీ సులభంగా ఉండే విధంగా ఇచ్చారు అన్నిటికన్నా ముఖ్యంగా గురువుని మనం కనిపించే కనిపించని దైవాల్ని ఎంత గురువులను నమ్ముతామో మనకి కనిపించే వాళ్ళని గురువు అని యాక్సెప్ట్ చేయడం అనేది ఒక మెట్టు మనం పైకి ఎదిగినట్టే చాలా చక్కగా దానికి ఒక మంచి ఉదాహరణ కూడా చూపించి మనకి చెప్పారు అందరికి అర్థమయ్యే రీతిలో ఈ రోజు మీరే నా గురువు పాటుగా మనకి చూసే ప్రేక్షకులు కూడా మీకు కూడా మీ జీవితంలో ఎవరు సాధిస్తారు అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి లైక్ చేయండి సెలవు